ప్రమాదకరంగా మారి మనుషులు ప్రాణాలు తీస్తున్న క్వారీ గోతుల సమస్యకు పరిష్కారం చూపించకపోతే జనవరి 19న క్వారీ గోతుల నీటి మధ్యలో మళ్లీ దీక్ష చేపడతామని, ఈసారి నీరన్నా తోడాలి, నా ప్రాణాలైనా పోవాలి అని రాజమండ్రి నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రే కొండబాబు అల్టిమేటం ఇచ్చారు. 19వ తేదీలోపు సమస్య పరిష్కారానికి కార్యాచరణ మొదలవ్వాలని స్పష్టం చేశారు. క్వారీ గోతుల సమస్యపై శనివారం సాయంత్రం నగరపాలక సంస్థ కమిషనర్ కేతన్ గార్గే తొలుత క్వారీ యజమానుల తోనూ, అనంతరం బర్రే కొండబాబు బృందంతోనూ విడివిడిగా సమావేశమై చర్చలు జరిపారు. అనంతరం బర్రే కొండబాబు మీడియాతో మాట్లాడుతూ అధికారులతో ఇలాంటి సమావేశాలు జరిగినప్పుడు క్వారీ యజమానులు గోతులు పూడ్చేందుకు సానుకూలంగా మాట్లాడుతున్నారు. ఈ సమస్యకు కొత్త సంవత్సరం జనవరి 19వ తేదీలోగా ఒక పరిష్కారం చూపించకపోతే 19వ తేదీన తాను క్వారీ గోతుల నీటి మధ్యలో దీక్ష చేపడతాం ఖాయమని, ఈసారి తనను ఎవరూ ఆపలేరని స్పష్టం చేశారు. తన పోరాటం యజమానులు సంబంధించిన అధికారులతోనేనని కొండబాబు చెప్పారు. ఈ కార్యక్రమంలో ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ జాతీయ అధ్యక్షుడు ప్రేమ్ కుమార్ వంగూరి, బూర్తి సత్యనారాయణ, మారు జగదీష్, పెదపూడి లోవరాజు, శివకోటి దావీదు, గారా సత్యబాబు, పెదకోటి చిన్ని, గుడాల చిరంజీవి, రామ్ కుమార్, వసంత్ తదితరులు పాల్గొన్నారు.
రాజమండ్రి శివారు ప్రాంతమైనటువంటి క్వారీ ఏరియాలో ఏదైతే నీరు గురించి మేము గతం నుంచి చాన్నాళ్ళ నుంచి పోరాటం చేస్తూ ఉన్నామో ఆ పోరాటానికి సంబంధించి ఈ రోజున అటు క్వారీ ఓనర్స్ని ఇటు మమ్మల్ని కూడా కమిషనర్ గారు పిలిపించడం జరిగింది. దాని మీదట కమిషనర్ గారు మరి వాళ్ళని పిలిచి ఏం మాట్లాడారో మాకైతే తెలదు. మమ్మల్ని పిలిచారు. మాతో మాట్లాడిన ఏంటంటే మీ అభిప్రాయం ఏంటి, మీ ఉద్దేశం ఏంటి అని అన్ని అడిగారు. మా అభిప్రాయం చెప్పాం. ఒకటే మేము చెప్పిన అభిప్రాయం ఏంటంటే కప్పెట్టుకుంటే వాళ్ళన్నా తీసుకోవాలా, లేదా వారి యాజమాన్యం అంతా కలిసి కార్పొరేషన్ కన్నా రాసిచ్చేయాలి. అలా రాసిస్తే వెంటనే అది పూడిపించినట్టయితే, గవర్నమెంట్ పూడిపించినట్టయితే చాలా మందికి ఇళ్ల స్థలాలు అవుతాయి. ఎందుకంటే అది లూజ్ సాయిల్ అయినప్పటికీ కూడా మరి ఏదైతే శివాలయం ఉందో అదంతా లూజ్ సాయిలేనండి. సింహాచలం నగర్ లూజ్ సాయిల్ ఇంచుమించు ఒక 100 ఎకరం పైబడి లూజ్ సాయిల్లోనే ఇల్లు కట్టారు, బాగానే ఉంది. ఇక్కడ చాలా మందికి ఇప్పుడు ఉన్నటువంటిది ఏదైతే ఉందో అదంతా కూడా లేనటువంటి నిరుపేదలకి అనేక మందికి ఇల్లు ఇవ్వటానికి, పేదలకు ఇల్లు ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. అది ఓనర్స్ తీసుకున్నారనుకోండి అది వేరే సంగతి. కానీ ప్రజల ప్రాణాలు బలిగొంటా ఉన్నారు, ప్రజలు చనిపోతా ఉన్నారు, పసిపిల్లలు చనిపోతున్నారు, పెద్దోళ్ళు కూడా చనిపోతున్నారు అనేటటువంటిది వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. వారు మాట్లాడే సందర్భంలో నేను చెప్పిందల్లా సానుకూలంగా విన్నారు. విన్న తర్వాత వారు ఏమన్నారంటే, దీని మీద నేను వచ్చింది కొత్త కాబట్టి పూర్తి అవగాహన చేసుకొని మరి కోర్టు వ్యవహారాలు అవి ఉన్నాయి కాబట్టి చేద్దామని చెప్పేసి అన్నారు. కోర్టు కేసు నేనేనండి, మరి అది మరి మనకి హ్యాండ్ ఓవర్ చేస్తానంటే వాళ్ళ మీద మరి నేను ఆలోచన చేసుకుంటాం. రెండోది, మనకి హ్యాండ్ ఓవర్ చేయకపోతే, అంటే కార్పొరేషన్కి హ్యాండ్ ఓవర్ చేస్తే, గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేస్తే అప్పుడు ఏదన్నా ఇది ఉంటుంది తప్ప హ్యాండ్ ఓవర్ చేయకుండా అలా నీళ్లతో వదిలేస్తే కుదరదు కదా. యాక్ట్ లో కూడా ఉన్నది, మైన్స్ యాక్ట్ ప్రకారంగా మరి ఏదైతే తవ్విన గోతులు ఉన్నాయో పూడ్చవలసినటువంటి బాధ్యత వాడి మీద ఉన్నది అనేటటువంటిది ఆలోచన చేయాలా అని చెప్పేసి చెప్పాను. నేను ఆల్రెడీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారికి ఇచ్చాను, గోరంట్ల బుచ్చి చౌదరి గారికి ఇచ్చాను, అలాగే అన్ని పార్టీల నాయకులకి ఇచ్చాను. జీవి హర్ష కుమార్ గారికి కానివ్వండి, జనసేన నాయకులు సత్యనారాయణ గారు, అనుశ్రీ సత్యనారాయణ గారు కానివ్వండి, అలాగా బీజేపీ వాళ్ళు కానివ్వండి, అన్ని పార్టీలకి నేను తెలియజేశా. ఎంచేతంటే ఇది ప్రజా సమస్య, నా సొంత సమస్య కాదు. అక్కడ ఏదైతే రోడ్డు 100 అడుగులు మాస్టర్ ప్లాన్ రోడ్డు ఉందో ఆ రోడ్డుని 2 అడుగులుగా చేశారంటే ఎంత గనులు తవ్వారో అందరికీ తెలుసండి. ఇంకా దాన్ని మనం చెప్పవలసినటువంటి అవసరం ఉండదు. నేను ఎంతవరకు సామదాయ దండోపాయంగానే నేను పోరాటం చేశాను. న్యాయ పోరాటం పక్కన చేస్తూ ప్రజా పోరాటం చేస్తామన్నాను. ఎన్ని పోరాటాలు చేసినా సరే నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. ఇప్పుడు కదిలింది, ముందుకు వెళ్తుందని అనుకున్నాం, ఇది ఎలక్షన్ ముందు గతంలోనే. కానీ అందరూ ముందుకొచ్చి వెనక్కి తగ్గారు. ఇప్పుడు కమిషనర్ గారి దృష్టిలో ఇంకోటి కూడా చెప్పాం, 85 లక్షలతో పక్కనే ఏదైతే 45వ వార్డు ఉందో 45వ వార్డులో పంపింగ్ స్కీమ్ కట్టారు, మీరు ఎంక్వైరీ చేయండి. అదే విధంగా మనకు కూడా సుబ్బారావు నగర్, సింహాచలం నగర్ నీరు కిందకి వెళ్తుంది కనుక మీరు కూడా మన కార్పొరేషన్ నుంచి కొంత నిధులు ఇచ్చి ఆ నీరు బయటకు తోడించేటటువంటి కార్యక్రమం చేయాలని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. చెప్తే ఆయన విన్నారు అంతాను, విని నాకు ఇంకా కొత్త కాబట్టి కొంచెం అవగాహన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి చెప్పారు. పాత రికార్డులన్నీ తీయించమన్నాం, కోర్టు కాగితాలు తీయించమన్నాం, అక్కడ ఉన్నటువంటి సర్వే నెంబర్ల ప్రకారం తీయించమన్నాం. మైన్స్ యాక్ట్ ప్రకారంగా తవ్విన గోతులు పూడ్చలేదు కాబట్టి సంబంధిత అధికారులతో నా పోరాటం కొనసాగుతున్నటువంటిది మాత్రం చెప్తున్నాను అందరికీ. అంచేత ఇప్పుడు అల్టిమేట్ నేను ఇచ్చేది ఏంటంటే, ఫైనల్ గా నేను చెప్పేది ఏంటంటే, 19వ తారీఖు, జనవరి 19వ తారీఖు 2025న గతంలో దిగినట్టే క్వారీ గోతులో దిగుతాం, తాడో పేడో తేల్చుకునే బయటకు వస్తా. అప్పుడు దాకా బయటకు వచ్చేది లేదు. డేట్ కూడా ప్రకటించాను, 19వ తారీఖు. 19వ తారీఖునే కంపల్సరిగా నేను అదే క్వారీ గోతులో దిగి ఆ నీరన్నా చూడాలా, నా సావన్నా చూడాలా, తాడో పేడో తేల్చుకోవాలా. ఇంక రెండేట్లు ఏదో ఒకటి తేలాలి కాబట్టి వీళ్ళని ఇంకెంత చేసినా ఉండలేదు కాబట్టి, ఎందుకంటే వస్తున్నారు, మాట ఇస్తున్నారు. కమిషనర్ గారు, గత కమిషనర్ గారు కూడా పిలిచారు, మేము ఎకరానికి ఎంత అని వేసుకుంటామండి, నీరు బయట తోడతామండి అని చెప్పారు. ఇప్పుడు 5 శవాలు తేలి అది చెప్పిన తర్వాత ఎంతకాలం ఓపిక ఉంటారండి? మనుషులు ప్రాణాలు పోతుంటే ఏదో ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు చచ్చిపోయి ధనవంతులు చచ్చిపోతే చాలా ఇదిగా ఉంటది. చచ్చిపోయేన్ని పేదోళ్ళే కదా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అగ్రవర్ణంలో ఉన్న వాళ్ళు కూడా పేదోళ్ళే ఉన్నారు కాబట్టి చచ్చిపోతే వాళ్ళ ప్రాణాలు కోడిని పోల్చినట్టు, కుక్కను పోల్చినట్టు, పందిని పోల్చినట్టు వాళ్ళ ప్రాణాలు కూడా ఓ జంతువులతో పోల్చి ఇచ్చేస్తున్నటువంటి వానస విధానాలని నేను ఖండిస్తున్నాను. అదేవిధంగా సంబంధిత అధికారులు, ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించినటువంటి అధికారుల మీద నాకు ఈ పోరాటం కొనసాగుద్దని చెప్పేసి తెలియజేస్తాను. ఎమ్మెల్యే గారు కూడా సానుకూలంగా ఉన్నారని నేను అనుకుంటున్నా. అప్పుడు ఎమ్మెల్యే గారు కూడా మరి ఏదో పని మీద వచ్చారు. పని మీద వచ్చి మాట్లాడేటప్పుడు కూడా ఇది మరి ఆయన లేవనెత్తారో లేదో నాకైతే తెలియదు, కానీ ఆయన వచ్చేటప్పుడు కూడా సానుకూలంగానే ఉన్నాం మేము అనేటటువంటి సంకేతం అనేటటువంటిది వచ్చింది. అంచేత మరి ఎమ్మెల్యే కూడా బాధ్యత కాబట్టి ఆయన కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే బుచ్చయ్య చౌదరి గారు, ఆ పక్కన రూరల్ ఎమ్మెల్యే గారు, ఆ పక్కన సున్నంబట్టి లేఅవుట్ ఉందండి. అది వెళ్ళటానికి రాత్రి పగలు వెళ్ళటానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. అది గత కమిషనర్ గారు లైట్లు వేయించారు. ఇప్పుడు ఉన్నటువంటి ఆర్ఎంబి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ రిపేర్లు చేశారు. కానీ పుష్కరాలకైనా సరే రోడ్డు వెడల్పు చేసి అక్కడ మాస్టర్ ప్లాన్ రోడ్డు ఏదైతే ఉందో అది ఇచ్చినట్టయితే ఊరికి కొంత ట్రాఫిక్ కూడా ఇబ్బంది లేకుండా వెళ్ళిపోద్దని చెప్పేసి నేను తెలియజేస్తూ, 19వ తారీఖు జనవరి 1 19వ తారీఖు 2025 రోజున నేను ఖచ్చితంగా క్వారీలో దిగుతాను. ఇంకా ఇదేదో తేల్చుకుంటాం. ఎందుకంటే అధికారులు పిలుస్తున్నారు, వస్తున్నారు, ఊ అంటున్నారు, బయటకు వెళ్ళాక అది ఇంప్లిమెంటేషన్ కావట్లేదు. మేము చేసే డిమాండ్కి వాళ్ళు అంగీకరించినట్టే నటిస్తున్నారు, అంగీకరించిన తర్వాత ఇది అవుతారు. ఎన్ని ప్రాణాలు తీసేస్తారండి వీళ్ళు? అందుకని వీళ్ళ మీద ఒకవేళ అవసరం అయితే క్రిమినల్ కేసులు కూడా గత కమిషనర్ గతలో చనిపోయిన వాళ్ళు అందరూ కూడా ఆ రికార్డు ప్రకారం క్రిమినల్ కేసులు పెట్టవలసి ఉంది. ఎందుకంటే ఎంతసేపు ఊరుకుంటామండి మేము? ఊరు పక్కకల్లా తవ్వుకొచ్చేసి ఊళ్ళో ఉన్న జనం అందరూ చచ్చిపోతూ ఉంటే ఈ నిమ్మకి నీరెత్తినట్లు వ్యవహారంతో ఎంతకాలం కూర్చుంటాం? మేము ప్రజా జీవితంలో ఉన్నాం, ప్రజల కోసం ఓట్లు వేయించుకునే ప్రజాప్రతినిధిగా ఉన్నాం. ఆ ప్రజా జీవితంలో ఉన్నాం కాబట్టి ప్రజల కోసం ఏ నిర్ణయానికన్నా నేను వెనకాడే ప్రసక్తి లేదని చెప్పేసి తెలియజేస్తాను.